ఎవరైనా ఉన్నారా అటువంటి వారు? నేను సేవకుడుగా బాధతో చెప్తున్నాను, వేదనతో చెప్తున్నాను, ఆవేదనతో చెప్తున్నాను. సేవకుల మనస్సు బాధపడకూడదు, సేవకుల మనస్సు గాయపడకూడదు, సేవకులు కన్నీళ్లు కార్చకూడదు. నువ్వు మాటలు విని నువ్వు వెనకాల పోయి మాట్లాడుకునే మాటలు, దూరంగా పోయి మాట్లాడుకునే మాటలు, విశ్వాసాన్ని చెడిపే మాటలు, విశ్వాసంలో కలతలు పుట్టించేటువంటి మాటలు, విశ్వాసంలో కలవరాన్ని పుట్టించేటువంటి మాటలు నువ్వు చేసి చెడ్డ చెడ్డ మాటలంతా సేవకుల గురించి చెప్పి సంఘాన్ని చెడిపేటువంటి దియోత్రెఫీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మారండి. దేవుని పేరిట ఆజ్ఞాయిస్తున్నాను, వద్దు. అది నీకు మంచిది కాదు, అది నీకు క్షేమం కాదు. సంఘానికి క్షేమాభివృద్ధి కలగడానికి నువ్వు సంఘంలోకి వచ్చింది. సంఘాన్ని పాడు చేయడానికి ఎన్నడూ నువ్వు పూనుకోవద్దు. సంఘానికి ముళ్ళుగా ఉండొద్దు, సేవకునికి ముళ్ళుగా ఉండొద్దు, సంఘంలో సేవకుడికి బల్లెపు పోటుగా ఉండొద్దు. అది నీకు ఆశీర్వాదకరం కాదు. అందుకా వచ్చింది సంఘానికి నువ్వు, అందుకా దేవుడు నిన్ను రక్షించుకొనింది, అందుకా ప్రభు నిన్ను పిలుచుకొనింది. సేవకుల గురించి చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడడానికా చెప్పు? చాలా మంది విశ్వాసులు ఇప్పుడు అలాగనే తయారైపోయినారు. నాన్న.